ಕೋಲಾರ ಜಿಲ್ಲೆಯ KGF ತಾಲೂಕಿನ ಪಾರಂಡಹಳ್ಳಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿ ವ್ಯಾಪ್ತಿಯಲ್ಲಿರುವಂತಹ ಪಾರಂಡಹಳ್ಳಿಯಲ್ಲಿ ನೀರಿಗಾಗಿ ಮಹಿಳೆಯೋರ್ವಳು ಪರದಾಟ ನಡೆಸುತ್ತಿದ್ದಾಳೆ. ಗ್ರಾಮದ ಸುಜಾತ ಎಂಬ ಮಹಿಳೆ ಕಳೆದ ಮೂರು ತಿಂಗಳಿಂದ ತಮಗೆ ಸೂಕ್ತ ಸಮಯಕ್ಕೆ ನೀರು ಸಿಗುತ್ತಿಲ್ಲ ಎಂದು ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿ ಅಧಿಕಾರಿಗಳಿಗೆ ದೂರನ್ನ ಸಲ್ಲಿಸಿದ್ದಾರೆ. ಅಷ್ಟೇ ಅಲ್ಲದೆ ಜಿಲ್ಲಾಧಿಕಾರಿಗಳ ಗಮನಕ್ಕೆ ತಂದು ಈಗಾಗಲೇ ಮನವಿ ಮಾಡಿಕೊಂಡಿದ್ದರೂ ಸಹ ಯಾವುದೇ ಪ್ರಯೋಜನವಿಲ್ಲದಂತಾಗಿದೆ. ಸದ್ಯ ಇದೇ ವಿಚಾರವನ್ನ Digital News Kannada ವಾಹಿನಿಗೆ ಮಾಹಿತಿಯನ್ನ ಹಂಚಿಕೊಂಡಿದ್ದಾರೆ. ಆದಷ್ಟು ಬೇಗ ನಮಗೆ ನೀರಿನ ಸೌಲಭ್ಯವನ್ನ ಕಲ್ಪಿಸಿಕೊಡುವಂತೆ ಮನವಿ ಮಾಡಿಕೊಂಡಿದ್ದಾರೆ.
మూడు నెలలు ఇంకా పంచాయతీ వాళ్ళకి చెప్పి చెప్పి చాలా అయిపోయానా. నీళ్ళు ఇడుస్తాము, అద్దో ఇడుస్తాము, రేపు ఇడుస్తాము, మొన్నడు ఇస్తాము చెప్తానే ఉండారు. నీళ్ళు ఇడిచింది లేదు, పెట్టింది లేదు. నా మూడు నెలలు ఇంకా కరెంట్ ఒక పక్క, లైట్ ఒక పక్క లేదునా. ఈ మబ్బుల్లో పాముల్లో గీముల్లో చిన్నోళ్ళు పెట్టుకొని మేము మాకు చాలా దిగులు అవుతా ఉందినా. ఈ పంచాయతీ వాళ్ళకి వాళ్ళకి ఇది కంప్లైంట్ అంతా ఇచ్చినాంనా. వాళ్ళు ఇద్దరు రేపు చేస్తాము, ఇంకా నీళ్ళు రాలేదా, మీది మీద మెయిన్ పైపులు ఉంటుంది, కాంపౌండ్లో పైప్ ఏమన్నా ప్రాబ్లం ఉంటుంది అని మా పైన వేస్తారు నా వల్ల. మేము అప్పటికిను అంతా తవ్వేసి అంతా రెడీ చేసి ఫోటోలు కూడా పంపించి వీడియోలు అంతా పంపించింటా కూడా కూడా వాళ్ళు సెట్ చేసేదిన. వాళ్ళు ఏమి ఎక్కడ ఏమని తిరగా పోయి పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పోయి తిరగా ఏమన్నా నీళ్ళు వస్తా ఉండలేదు, లైట్ వేయండి నా, ఇట్లుంది నా మా బాధ, చిన్నోళ్ళు వేసుకొని చిన్నోళ్ళు వేసుకొని అని చెప్తే కూడాను వాళ్ళు చెవులకే వేసుకొని వెళ్తున్నా.
ఇటు చూడమ్మా, కెమెరా చూడమ్మా.
మూడు నెలలు అవుతా ఉన్నా నీళ్ళు లేకుండా చిన్నోళ్ళు. ఆ పక్కలో వాళ్ళ ఇండ్లు వాళ్ళ ఇంట్లో ఇంకా మేము నీళ్ళు మోసుకొని వస్తూ ఉండేది నా. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పెద్దోళ్ళు ఉంటే ఏమన్నా అంటారేమో అనేసి వాళ్ళ ఫ్రెండ్ మా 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 జతలో వాళ్ళు ఉంటారనేసి వాళ్ళ జ వాళ్ళ వాళ్ళ పక్కింట్లో ఇంకా నీళ్ళు మోసుకొని వస్తారు బాడీ వాళ్ళు.
పంచాయతీ ఎగడిసి వేరే వేరే ఏమైనా ఇచ్చినారా కంప్లైంటా?
ఇచ్చిండారు మా యజమానులు ఇచ్చిండారు. అది ఏడాడ అని తెలియదు నా నాకు. అది ఏడ అనేసి తెలియదు. నేను పంచాయతీ దగ్గర అనేసి నేను పంచాయతీ స్థాయికి నాలుగైదు కితాలు పోయినా మూడు నెలలు ఇంకా తిరుగుతూనే ఉన్నాను నేను.
సరే సరే, మీ పేరేమక్క?
న్యాయం లేదు నా. సుజాత.
సరే సరేమ్మా.
என் பேர் பிரீத்தி, பாரண்டள்ளியில் இருக்கிற செகண்ட் கிராஸு. இந்த மாதிரி தண்ணி வந்து மூணு மா மூணு மாதம் ஆகுதுங்க. போய் பஞ்சாயத்து ஆஃபீஸில் சொல்லி கூட அவங்க எதுவுமே கேர் பண்ணிக்காத இருக்கிறாங்க. லைட் இல்லை, பெரிய பெரிய பாம்புங்கெல்லாம் வந்து போகுது. எது சொன்னாலும் கேர்லெஸ்ஸாகவே இருக்கிறாங்க. கொஞ்சம் நீங்கள் இது பண்ணி கொஞ்சம் ரெடி பண்ணி கொடுக்கணும். மூணு மாசமாக எதிர் வீட்டில் போய் போய் மொண்டு ஊற்றின்னுக்குறோம் நாங்கள். அவங்க ஒரு மாதிரியெல்லாம் பேசுகிறாங்க, என்ன டெய்லி வந்துன்னுக்குறீங்களே தண்ணிக்கு, அங்கே போய் பஞ்சாயத்து ஆஃபீஸில் ரிப்போர்ட் பண்ணுங்க. நாங்கள் ரிப்போர்ட் பண்ணி கூட அவங்க ஏதோ கேர்லெஸ்ஸாகவே இருக்கிறாங்க. கொஞ்சம் நீங்கள் நடவடிக்கை எடுக்கணும். அது சீக்கிரம் பண்ணி கொடுங்க, எங்களுக்கு தண்ணி வரணும்.